హీరోయిన్గా Kajal Aggarwal ఓ వెలుగు వెలిగిన సంగతి తెలిసిందే. Tollywood, Kollywood, Bollywood లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును దక్కించుకుంది. కెరీర్లో అవకాశాలు తగ్గని దశలో వ్యాపారవేత్త గౌతమ్ కిచ్లూను వివాహం చేసుకుంది. అలాగని సినిమాలకు దూరం కాలేదు. బిడ్డకు తల్లైన తర్వాత కూడా సత్తా చాటే ప్రయత్నం చేస్తుంది. అయితే మునుపటిలా ఛాన్సులు అందుకోలేకపోతుంది. 2 ఏళ్ల క్రితం వరకు యాక్టివ్గానే కనిపించింది. కానీ ఇప్పుడిప్పుడే అవకాశాలకు దూరమవుతుంది. నటిగా కాజల్ కూడా బాగానే సంపాదించింది. వచ్చిన డబ్బుతో వ్యాపారాలు చేసింది. అక్కడా సక్సెస్ అయింది. అటు భర్త గౌతమ్ కూడా ఈ కామర్స్ రంగలో దిగ్విజయంగా కొనసాగుతున్నాడు. అయితే భర్త ఆస్తి కంటే కాజల్ ఆస్తి ఎక్కువ అన్న విషయంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యంలో సంపాదన వ్యత్యాస అంశం కాజల్ ముందుకెళ్లింది. ఈ విషయంలో తాను భర్తతో ఎంతో జాగ్రత్తగా ఉంటానంది. ఇద్దరి మధ్య వ్యాపారాలు గాని, డబ్బుకు సంబంధించిన ఇతర విషయాలేవి రాకుండా చూసుకుంటుందిట. ఇద్దరు కలిసిన సమయంలో కుటుంబానికి సంబంధించిన టాపిక్స్ తప్ప డబ్బు అనే అంశాన్ని మాత్రం రానివ్వనని కాజల్ తెలిపింది. డబ్బే అన్ని సమస్యలు తెచ్చి పెడుతుంది. భార్య భర్తలిద్దరు సమాన హక్కులు అనే అంశం తెరపైకి వస్తే అన్ని చిక్కులే. ఈ విషయంలో కాజల్ ఎంతో బ్యాలెన్స్గా ముందుకెళ్తుంది. నటిగా బిజీగా ఉన్న సమయంలో కాజల్ కుటుంబానికి కొంత సమయాన్ని కేటాయించేది. బిడ్డ ఆలనా పాలనా దగ్గరుండి చూసుకునేది. ప్రస్తుతం Kajal Aggarwal కన్నప్ప, Ramayana చిత్రాల్లో నటిస్తోంది.